సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ నల్లగొండ కలెక్టరేట్ ముందు ఇరవై ఆరో రోజు నిరవధిక సమ్మె కొనసాగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు వివిధ మంత్రులకు ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మలుగురు కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్ష హోదాలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని, లేని పక్షంలో తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. నిన్నటి రోజున ముఖ్యమంత్రి సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయడం కుదరదు అని ముఖ్యమంత్రి మాట్లాడడం బాధాకరమని, ఇచ్చిన మాట తప్పడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, రెగ్యులర్ చేయడం సాధ్యం కానప్పుడు తక్షణమే పే స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. దీక్షకు మద్దతుగా high court advocate Rapolu Bhaskar, MCPI జిల్లా కార్యదర్శి వస్కుల మట్టయ్య, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు శోభన్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు Kancharla Mahender, Kranthi Kumar, working president Konda Chandrasekhar, M Neelambari, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి Savitri, associate president V Savitri, కోశాధికారి పుష్పలత, సాయిలు, ఉపాధ్యక్షులు వెంకట్, ఇటికల రమేష్, ఎర్రమల్ల నాగయ్య, చందపాక నాగరాజు, బంటు రవి, లలిత, కొండయ్య, యాదయ్య, యాటా వెంకట్, జి వెంకటేశ్వర్లు, ధారాభిక్షం, వెంకన్న, శ్రీనివాస్, రమేష్, వసంత, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, భిక్షమాచారి, మోయిస్, పరమేష్, నాగభూషణంచారి, రహీం, పాండునాయక్, జానయ్య, చంద్రమౌళి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా కేసులు వేసేటటువంటి ఎవరు అంటే అది జగమెరిగినటువంటి సత్యం. మీరు ఏ ట్యూబ్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, నెట్లో చూసినా, ఇంటర్నెట్లో చూసినా రాపోలు భాస్కర్ అనేటటువంటి ఒక వ్యక్తి ప్రజల కోసం పనిచేస్తున్న అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. మీ రాష్ట్ర నాయకత్వంతో కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నా. ఒకవైపు ఈ ప్రయోగం.
అవి ఛార్జీకే సరిపోతాయి. ఇలా నేను వస్తున్నా కానీ ఇవాళ ఉదయం ఏడు గంటల వార్తల్లో ముఖ్యమంత్రి గారు ఇట్లా అంటున్నాడు, క్రమబద్ధీకరణ చేయం, అయ్యే పని కూడా కాదని. సరే, మీ అధ్యక్షుడేమో ఏదో స్కూలింగ్ వస్తుంది అని అంటే ఏదైనా తుమ్మంది అయితే బయటికి శివుడు అయితే రాదు. వాళ్ళ ఆలోచనలన్నీ బాగా మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వ్యవస్థ అంతా కూడా ఏంటంటే తమ స్వార్థ ప్రయోజనాల కోసమే ఎన్నికల ముందర హామీలు ఇస్తారు తప్ప వాళ్ళు ప్రజల ప్రయోజనాల కోసం గద్దెనెక్కి, ఉద్యోగస్తుల ప్రయోజనాల కోసం గద్దెనెక్కి వాళ్ళ బాధలు తీరుస్తాం అనేవాడు ఒక్కడు లేడు. ఏ ఎమ్మెల్యే లేడు, ఏ ఎంపీ లేడు, ఏ మంత్రి కూడా లేడు. ఈ ముఖ్యమంత్రి కూడా వచ్చినాక ఎందుకు చెప్తున్నానంటే అయ్యా వచ్చిండు అంటే నేను విరుద్ధంగా మాట్లాడుతున్నాను బాధపడకరు అక్కలు, ఎందుకంటే నేను.
వస్తుంది వస్తుంది ఒక్క నిమిషం.